హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Toyota Innova Crysta two point four V variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకి ఫైనల్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగిందండి. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజారు ఖమ్మంలో బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన తెలంగాణలో ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Toyota Innova Crysta two point four V variant V variant అండి. ఎయిట్ సీటర్ కారు, ఎనిమిది సీట్ల కారు అండి. ఈ కారు చూసుకున్నట్లయితే మోడల్ రెండు వేల పద్దెనిమిది మోడల్, రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ అరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ అనేది కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్స్ కూడా వందకి డెబ్బై శాతం ఐదు టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పదమూడు మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ వర్కింగ్, అలాగే rear A C vents working, music system working, power steering ఉంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. Steering mounted audio, Bluetooth controls అయితే ఉన్నాయి. ఈ కారుకి క్రూజ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి. వి వేరియంట్లో కొన్ని కార్లకి క్రూజ్ కంట్రోల్స్ రావు. ఈ కారుకి క్రూజ్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయండి. అలాగే కొన్ని కార్లకి ఫోల్డబుల్ ఫోల్డబుల్ మిరర్స్ రావు. ఈ కారుకి ఫోల్డబుల్ మిరర్స్ కూడా అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ స్మార్ట్ సెన్సార్ కీస్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. సిల్వర్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కా పడతాయి అయితే కామన్ అండి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల చూసుకున్నట్లయితే డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ పొజిషన్లో చూసుకున్నట్లయితే రేడియేటర్ పట్టి కానీ లెగ్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ అయితే ప్రస్తుతానికైతే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కన్నా నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. Head lamps, projector head lamps, అలాగే ఏడి ఎల్ఈడి డిఆర్ఎల్స్ అయితే ఉంటాయి. వందకి దాదాపుగా ఎనభై తొంభై శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఏం డ్యామేజ్ అయితే అవ్వలేదండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డు కూడా అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ అనేది చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ చూడొచ్చు, మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చు. అలాగే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయిందండి. మిగతా గ్లాసులు అన్నీ కూడా కార్తో వచ్చినటువంటి గ్లాసులే. అవి కూడా ఏంటంటే షేడింగ్ అయితే కార్ గ్లాస్ అనేది ఫ్రంట్ మార్చుతారు. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. Two point four V variant, eight seater car, spoiler పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ ఇక్కడ దాకా ఉంటుంది. బూట్ స్పేస్ ఇక మీకు క్రిస్టా కొనే వాళ్ళకి అందరికీ తెలిసిందే అనమాట. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్లు ఫోల్డ్ చేయటం అయితే జరిగింది. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క చూడొచ్చు, రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను. కారు చాలా అంటే చాలా నీట్గా కారు యొక్క రైట్ సైడ్ లుక్ అయితే ఉందండి. టైర్స్ ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే eight seater car, bucket seat covers అయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి, ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. బకెట్ సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి ఈ కార్ని స్టార్ట్ చేసి చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూడొచ్చు, మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ చూడొచ్చండి, అరవై ఐదు వేలు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే ఈకో మోడ్, పవర్ మోడ్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే గేర్స్ స్మూత్గా పడుతున్నాయి. రివర్స్ కెమెరా ఉంది. అలాగే ఏసీ కూడా వర్కింగ్లో అయితే మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. అలాగే డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. బాడీ పర్ఫెక్ట్గా ఉంది మొత్తం కూడా, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉందండి. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. A B S anti lock braking system అయితే ఉంది. మొత్తం బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ లేబుల్స్తో బానెట్ పేస్టింగ్ అయితే ఉందండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. రెండు వేల పద్దెనిమిది Toyota Innova Crysta two point four V variant eight seater car అండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా అందరికీ బాయ్, జై హింద్.